Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 31వ వాక్యాన్ని చదువుదాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 31వ వాక్యాన్ని చదువుదాం. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు అని ఇక్కడ రాయబడి ఉందండి. అంటే ఇక్కడ మనం గమనించవలసిన మాట ఏమిటంటే, విరోధి ఉన్నాడు, కానీ ఆ విరోధి మనలను ఏం చేయకుండా, ఆ విరోధి ద్వారా మనకి ఏ హాని కలగకుండా, ఆ విరోధి యొక్క బాణములు ఏవి కూడా మన దగ్గరికి రాకుండా మనము క్షేమమును కలిగి ఉండాలి అని అంటే నా దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షముగా ఉండాలి. హల్లెలూయా. ఆలోచించండి, పరిశుద్ధ గ్రంథం అంటుంది దేవుడు మన పక్షమున ఉండగా. నేను అంటాను, ప్రభు మన పక్షముగా ఉండాలి అని అంటే మనము మొదట ప్రభు పక్షముగా చేరాలండి. మనము దేవుని పక్షముగా చేరినప్పుడు, దేవుని యొక్క వాక్య పక్షముగా చేరినప్పుడు అప్పుడు ప్రభు మన పక్షముగా ఉంటాడు అనేది మనము అది వాస్తవం. ఎందుకంటే కొంతమంది ఏదో కొన్ని బలహీనతలు వచ్చినప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, పరిస్థితులు ప్రతికూలంగా మారినప్పుడు మాత్రమే అవసరత కొరకు దేవుని దగ్గరకు వచ్చి వెళ్ళిపోయేది దేవుని పక్షముగా నిలిచినట్టు కాదు కదండి. దేవుని పక్షముగా నువ్వు నిలిచి ఉన్నావంటే ఇక నీకు లోకముతో పని లేదు. దేవుని పక్షముగా నువ్వు నిలిచి ఉన్నావనంటే ఈ లోకములో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి వాటితో నీకు పని లేదు. అంటే దేవుని పక్షముగా నువ్వు నిలిచినటువంటి వ్యక్తివైతే నీవు వాక్యపు ఆధారంగా నువ్వు నిలబడతావు, వాక్యములో నువ్వు ఫలిస్తావు, ఇదిగో సన్నిధిలో నువ్వు బలపడతావు. ఈరోజు నేను అంటాను నా దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఎందుకు చేయాలి? ప్రభు పక్షముగా మనం ఎందుకు ఉండాలి? ఎందుకు సంపూర్ణతలోనికి రావాలి?
సమర్పించుకొని ఎందుకు బ్రతకాలి, పరిశుద్ధాత్మ చేత నింపుదల ఎందుకు కలిగి ఉండాలి అని మనము ఆలోచించినట్లయితే, విరోధి అనబడుతున్న వాడు ఉన్నాడు. వాడి లోకాన్ని ఏలుచున్నటువంటి లోకనాథుడు. వాడు ఇదిగో దేవుని రాజ్యమునకు ఏ ఒక్కరిని కూడా పోనీయకుండా ఆటంకపరచాలని వాడు శతవిధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క పోరాటంలో వాడి మీద మనము విజయాన్ని పొందాలి అని అంటే వాడి కుయుక్తులు, వాడి బాణాలు, వాడి యొక్క ప్రయోగాలన్నిటి విషయంలో కూడా ఇదిగో మనము అవన్నీ కూడా లయము చేయబడాలంటే ప్రభు మన పక్షముగా ఉండాలండి. హల్లెలూయా. ఎందుకంటే సర్వాధికారి అయినటువంటి దేవుడు ఈ లోకమును జయించినటువంటి వాడు కనుక నా దేవుని బిడ్డలారా, ప్రభు మన పక్షముగా ఉంటేనే మనం జయించగలమండి. ప్రభు మన పక్షంగా ఉంటేనే మనకు విజయాన్ని కలుగుతుందండి. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఇదిగో ప్రభు పక్షముగా నిలిచి ఉంటే ఆయన నీ పక్షంగా నిలిచి ఉంటాడు. అవి ఏ దురాత్మలైనా, ఏ చీకటి శక్తులైనా, ఏ అపవాది క్రియలైనా, ఏ యొక్క తంత్రములైనా, అవి ఏవైనా సరే ప్రభు మన పక్షముగా ఉండగా విరోధి లేడు. హల్లెలూయా. అవి ఎటువంటివైనా సరే ఇదిగో అవి మనల్ని ఏమి చేయవు, నీ కుటుంబాన్ని ఏమి చేయవు, నీ బ్రతుకుని ఏమి చేయవు. ఎందుకనంటే వాటికి ప్రభు అధికారం ఇయ్యలేదు కనుక. కనుక నా దేవుని బిడ్డలారా, ప్రభు మన పక్షంగా నిలిచి ఉన్నంత వరకు వాటి వైపు చూడకండి. సర్వశక్తి కలిగిన దేవుడు, బలవంతుడైన దేవుడు మన పక్షంగా ఉన్నాడు కనుక ఆయనను చూసి మనం ముందుకు సాగిపోదుము. మరి ప్రార్థన చేద్దామండి. ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయ కాలం ముందు నైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమైన ప్రభువా, అయా మీరు మా పక్షముగా ఉన్నంత వరకు మాకు విరోధి లేడు నాయనా, నీకు స్తోత్రాలు. మా పక్షముగా నిలిచి ఉండండి అయ్యా. అయా మీ పాదములతో నా తండ్రి వాటిని మీరు చితకుత్రొక్కండి నాయనా, నీకు స్తోత్రాలు. అవును, ఎంతమంది అయితే నా ప్రభు ప్రార్థిస్తున్నారు వారందరి జీవితాల్లో ఒక గొప్ప విడుదల దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.